అందరికీ నమస్కారం. వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి తరువాత జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. మరి వృషభ రాశి వారి యొక్క ఇంట్లో తిరుగుతున్న ఆ దేవుడెవరు? ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి తరువాత ఏం జరగబోతోంది? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. వృషభ రాశి రాశి చక్రంలో ఈ వృషభ రాశి అనేది రెండవ రాశి. ఈ వృషభ రాశి వారికి వారి యొక్క జీవితంలో అనేకమైనటువంటి విషయాలలో చాలా వరకు కూడా క్లారిటీ తక్కువగా ఉంటుందనే చెప్పాలి. వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఏంటో వాళ్ళు స్వయంగా ఆలోచించుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. ఒక రకంగా తొందరపాటు మనస్తత్వంతో ఉంటారు. ఇలాంటి వృషభ రాశి వారు ఒక రకంగా చెప్పాలి అంటే చాలా వరకు కూడా ప్రతి పనిని చెయ్యాలి, అది కూడా మేమే చెయ్యాలి అనేటటువంటి ఆలోచనని కలిగి ఉంటారు. అలా ఉండడం వల్లే వారు సక్సెస్ రేట్ని చాలా తక్కువగా పొందుతూ ఉంటారని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి గోచార రీత్యా ప్రస్తుతం ఎలా ఉంది, ఏంటి అనే వివరాలు తెలుసుకున్న తర్వాత వారి యొక్క ఇంట్లో తిరుగుతున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు అంటే ఆ దేవుడు ఎవరు, వారి వల్ల ఈ మహాశివరాత్రి తరువాత ఏం జరగబోతోంది అనేది మనం చూసేద్దాం. ప్రస్తుత గోచార రీత్యా చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి వారికి గత కాలంతో పోలిస్తే ప్రస్తుతం మంచి ఫలితాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల వ్యక్తిత్వానికి మరింత ఆకర్షణ అనేది పెరగబోతోందని చెప్పవచ్చు. బృహస్పతి వక్రగతిలో ఉన్నప్పటికీ మొదటి వారంలోనే మార్ మార్గగతిలోకి మారడం వలన అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఆలోచన శక్తి, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మెరుగవుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. వృత్తిపరంగా కొద్ది ఆటంకాలు ఎదురైనా కూడా మీ పట్టుదల వలన విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ సేవా కార్యక్రమాలకు గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు అనుకూల సమయమని చెప్పొచ్చు. కళా, క్రీడా రంగాలలో రాణిస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. మిత్రులతో కలిసి విహారయాత్రలకు వెళతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పూర్వీకుల ఆస్తి విషయాలు పరిష్కారమవుతాయి. ఈ వృషభ రాశి వారికి కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. పదవ స్థానంలో శని సంచారం వలన కుటుంబ సభ్యులకు సమయం కేటాయించలేకపోవచ్చు. పని ఒత్తిడి వలన కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో ఇబ్బందులు, తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో అనవసర వాదోపవాదాలకు దిగవద్దు. మీ మాటలు ఇతరుల్ని బాధ పెట్టే విధంగా ఉండవచ్చు. అన్నదమ్ములతో సత్సంబంధాలు నెలకొల్పుకోవడానికి ప్రయత్నించండి.
పిల్లల చదువు విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్య సమస్యలు ఆందోళన కలిగిస్తాయి. కొంచెం జాగ్రత్త. కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. పెద్దల అనుభవాలు, సలహాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. వివాహ సంబంధ చర్చలు సానుకూలంగా ముగుస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పూర్వీకుల ఆస్తి విషయాలు చర్చించబడతాయి. వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక పరిస్థితి పరిశీలించినట్లయితే కనుక లాభదాయకంగా ఉంటుంది. పదకొండవ ఇంట్లో శుక్రుడు, రాహువు సంచారం వల్ల ఆదాయం పెరుగుతుంది. వివిధ వనరుల నుంచి ధనలాభం, పెట్టుబడులపై మంచి ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వాహన సౌకర్యం కలుగుతుంది. పదవి ఇంట్లో శని సంచారం వలన ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరగడం అనేది కనిపిస్తోంది. ప్రమోషన్ వలన ఆర్థిక లాభం ఉంది. వ్యాపారస్తులకు అధిక లాభాలు, పాత బాకీలు వసూలవుతాయి. విదేశీ ఆదాయ మార్గాలు కూడా ఈ వృషభ రాశి వారికి అనుకూలించేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలనేవి వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో కొంచెం జాగ్రత్త అవసరం. మీరు కొనుగోలు చేసేటప్పుడు, అమ్మకం చేసేటప్పుడు రెండు విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తుల వల్ల మోసపోయేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి సూచించబడుతోంది. బ్యాంకు వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. ధన వ్యయం అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కారణంగా ఖర్చులు పెరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోండి. ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉండండి. అనారోగ్యం రాకుండా చూసుకుంటే కనుక మీకు ఖర్చులనేవి తగ్గిపోతాయి. కెరియర్ పరంగా చూసుకుంటే వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. తొమ్మిదవ ఇంట్లో సూర్య బుధుల సంచారం వలన ఉద్యోగ స్థల మార్పులు సంభవం జరుగుతుంది. అధికారులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. సహోద్యోగులతో వివాదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీ పనితీరుకు గుర్తింపు లభించడంతో పాటుగా కొత్త బాధ్యతలు కూడా మీకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పదవి ఇంట్లో శని సంచారం వలన అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. ఫలితాలు ఆలస్యంగా లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి ఉంటుంది. I T రంగంలో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టులు, మీడియా రంగంలో వారికి మంచి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే కనుక వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి సమయం నడుస్తుందని చెప్పవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదిరేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. భాగస్వామ్యులతో విభేదాలు చాలా వరకు కూడా సమస్య పోవడంతో వ్యాపారం ముందుకు సాగుతుంది. వ్యాపార విస్తరణకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి ప్రభుత్వ అనుమతులు లభించడం వలన కొత్త కొత్త ప్రాజెక్టులు అనేవి వారి యొక్క జీవితంలోకి రావడం జరుగుతుంది. ఇక వ్యాపార భాగస్వామ్యులతో కూడా లాభదాయక ఒప్పందాలనేవి జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ఆన్లైన్ వ్యాపారం వృద్ధి చెందడంతో పాటుగా కొత్త ప్రాంతాలలో చూసుకున్నట్లయితే కనుక కొత్త శాఖలు ప్రారంభిస్తారు. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. మీరు పెట్టిన పెట్టుబడుల మీద మంచి లాభాలు పొందుతారు. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. వృషభ రాశి వారి ట్రేడింగ్ విషయానికి వస్తే కనుక పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయం. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఇక మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్ పై మంచి రిటర్న్స్ కనబడుతున్నాయి. అయితే మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు రియల్ ఎస్టేట్ లో ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. ఎందుకంటే ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం కాస్త అటు ఇటుగా ఉంది కాబట్టి కొంచెం రోజులు ఆగి మీరు పెట్టుబడులు పెట్టడం వృషభ రాశి వారికి ఎంతైనా మంచిదని చెప్పి చెప్పబడుతోంది. చిన్న మధ్య తరగతి పరిశ్రమలలో పెట్టుబడులు ఆకర్షణీయ ఫలితాల్ని ఇవ్వబోతున్నాయని చెప్పవచ్చు. ప్రయాణాల విషయానికి వచ్చినట్లయితే దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయాణ అవకాశాలు కూడా వస్తాయి. అయితే ఈ ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ జీవితం విషయానికి వచ్చినట్లయితే వృషభ రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరమని చెప్పబడుతోంది. ఐదవ ఇంట్లో కేతు సంచారం వలన అపోహలు, అనుమానాలు కలుగుతాయి. మీకు ఇష్టమైన వారి యొక్క ప్రవర్తనలో మార్పు గమనిస్తారు. అయితే ఓర్పుతో వ్యవహరించడం మంచిది. ప్రేమ వివాహాలకు కుటుంబ ఆమోదం లభిస్తుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులుంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన. రెండవ ఇంట్లో కుజ సంచారం వలన వాక్పురుషత్వం ఉండవచ్చు. మాటలలో జాగ్రత్త చాలా అవసరం. ఎందుకంటే ఏ మాత్రం ఈ వాక్పరుషత్వం వలన అనవసరమైనటువంటి తగాదాలు, అంటే మీ మాట వల్లే మీకు అనవసరమైనటువంటి గొడవలు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. భాగస్వామితో అనవసర వాదోపవాదాలకు దిగవద్దు. పరస్పర అవగాహనతో వ్యవహరించటం మంచిది. ఆర్థిక విషయాల్లో భాగస్వామితో చర్చించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. నెల చివరి వారంలో పరిస్థితులు మెరుగవుతాయి. గృహ సంబంధిత నిర్ణయాలు ఇద్దరూ కలిసి తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి యాత్రలు చేస్తారు. ఏడవ ఇంటిపై బృహస్పతి దృష్టి వలన దాంపత్య సుఖం అనేది లభిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలించడం జరుగుతుంది. ఇలా వృషభ రాశి వాళ్ళకి అన్ని విషయాల్లోనూ చాలా చక్కగా ఉంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరమని చెప్పబడుతోంది. అయితే ఈ మాసంలో వస్తున్నటువంటి ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి తర్వాత మాత్రం ఈ వృషభ రాశి వారి జీవితంలో మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే వారి యొక్క జీవితంలోకి శివానుగ్రహం అనేది రాబోతోంది. శివానుగ్రహంతో అప్పటి వరకు ఉన్నటువంటి అనేక రకాలైన ఇబ్బందులు తొలగిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అసలు ఏం జరిగింది మీ జీవితంలో అనేది వింటే ఖచ్చితంగా వణికిపోతారు. మీకు తెలియకుండానే మీ జీవితం మీద అనేక దుష్టశక్తుల యొక్క ప్రభావం అనేది కనిపిస్తూ ఉంది. వాటి వలన మీ జీవితం అనేక ఒడిదుడుకులకి గురైంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీ ప్రాణాలు పోయే పరిస్థితులు, మీకు మీరుగా ప్రాణాలు తీసుకునే పరిస్థితుల నుంచి మీరు బయటపడ్డారని చెప్పవచ్చు. అందుకే శివానుగ్రహం మీకు లభించబోతోంది. శివానుగ్రహం వలన ఇప్పటి వరకు మీకు వస్తున్న, మీకు తెలిసి తెలియకుండానే వచ్చినటువంటి ఇబ్బందులన్నిటి నుంచి మీరు దాటుకోగలిగారు. అయితే ఇప్పుడు శివుని యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి తర్వాత ఉండబోతోంది. కాబట్టి ఇక ఎటువంటి ఆటంకాలు, కష్టాలు మీ దరిదాపుల్లోకి రాకుండా మీ యొక్క జీవితం చాలా చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూశారు కదా, వృషభ రాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఆరు తర్వాత శివరాత్రి తర్వాత ఏ విధంగా ఉండబోతోందో. మీది వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.